ఆకాశం ఎలా తయారు చేశాడో విశ్లేషణ మనకు దొరికింది. అవునా? ఆ తర్వాత భూమి ఎలా తయారు చేశాడో విశ్లేషణ మనకు దొరికింది. అవునా? తర్వాత ఇప్పుడు జలాలను ఎలా తయారు చేశాడో కూడా ఉంది. అంటే ఇప్పుడు రెండో వచనం మంచిగా స్పష్టంగా చదువు. రెండో వచనం.
రెండో వచనము. భూమి నిరాకారంగాను శూన్యముగాను ఉండెను, చీకటి అగాధ జలము పైన కమ్మి ఉండెను, దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను.
హ్మ్. చాలు చాలు. చాలు చాలు. ఇక్కడ చూసినారా? ఇక్కడ మనకు మూడు కనిపిస్తున్నాయి. ఏమేం కనిపిస్తున్నాయి అంటే భూమి కనిపిస్తుంది, శూన్యము కనిపిస్తుంది. శూన్యం అంటే ఏంటి? ఆకాశమే ఇంకా.
ఆకాశం.
ఆ తర్వాత జలములు కనిపిస్తున్నాయి. అయితే ఇక్కడ మూడు ఉన్నాయి. మనం మూడు తయారు చేయబడి అంటే ఆకాశం ఎలా తయారు చేయబడిందో చూసాం, భూమి ఎలా తయారు చేయబడిందో చూసాం, ఆ కూర్చోబడిన జలాలకు దేవుడు సముద్రాలని పేరు పెడుతూ వచ్చాడు. ఆ జలాలను కూడా చూస్తూ వచ్చినాం. ఇప్పుడు ఈ తయారు చేయబడినటువంటి ఆకాశంలో కావచ్చు, భూమి పైన కావచ్చు, ఈ జలాల పైన కావచ్చు, ఏముందంటే చీకటి ఉంది ఇక్కడ. చీకటి. నేను దేవుని వాక్యంలో నేను గ్రహించిన దాన్ని నేను మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి ఇందులో దేవుడు ఆకాశాన్ని, భూమిని, సముద్రాలను ఎలా తయారు చేశాడో హెడ్లైన్స్ ఇచ్చాడు పైన, కిందనేమో దాని విశ్లేషణ ఇచ్చాడు. అయితే ఇప్పుడు ఆ చీకటి పోవడానికి దేవుడు మూడవ వచనం చదవమా?